ఇట్లా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మన ఆనియన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్ని కట్ చేసుకోవాలి. అదే కొన్నదైతే బాగుండదు. మనము మన బజార్ నుంచి కొనుక్కొచ్చుకున్న అల్లం వెల్లి అల్లం వెల్లి గడ్డ మన దంచుకున్న ఇలా దంచుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిర్చి కొంచెము తగినంత చికెన్లో వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం టేస్ట్గా వస్తుంది. కొంచెం నీట్గా ఇట్లా కలుపుకోవాలి. మంచి ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకు తగినంత చికెన్ మసాలా తగినంత వేసుకోవాలి, సరిపోనంత వేసుకోవాలి. అలా నెమ్మదిగా నెమ్మదిగా కలపాలి. కలిపేసుకున్న తర్వాత మనము తగినంత సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే సరిపోద్ది.
ఇంకోటి
రెండు టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం
కారం.
తగినంత కారము, మిర్చి మిర్చి పౌడర్ కారం తగినంత వేసుకోవాలి. వేసుకొని మళ్ళా నీట్గా కలుపుకోవాలి. నీట్గా అలా కలుపుకోవాలి. కొంచెం ఒక నిమ్మకాయ ఇలా పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీకి మనము రెడీ చేసుకోవడానికి పెరుగు తగినంత మనం వేసుకొని దీని కూడా మనము ఇందాక అన్నీ మన కారము మసాలా అన్నీ ఎలా వేసినామో అలాగా పెరుగు కూడా తగినంత తీసుకొని మనము ఒక బౌనిలో కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు తగినంత మనము దంచుకున్నది, కొనుక్కున్నది కాదు, దంచుకొని మనం కొనుక్కొచ్చుకొని బజార్లో కొనుక్కొచ్చుకొని మనము ఫ్రెష్గా ఇలా చికెన్లా నీట్గా కలుపుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా
చిన్న బస్ తీసుకో.
నుంచి మనము ఈ గోల్డ్ కలర్గా వచ్చిన ఆనియన్ని మనము చికెన్లో ఇలా వేసుకోవాలి, అంటే గ్రేవీ కోసం.
ఇలా మనము బాస్మతి రైస్ మనము ఇలా పెట్టేసుకొని బిర్యానీ ఆకులు అలాగే కొంచెం మన బిర్యానీ మసాలా కూడా దీంట్లోనే కలుపుకోవాలి, కలిపేసుకోవాలి.
ఇంకా ఉడకని వాసన ఉంది.
ఇంకా కుకింగ్ కాలేదు.
ఆయన చేతి మీద.
దమ్ బిర్యానీ రెడీ.
ఈ ఇక్కడ ఇక్కడ బ్రో.
చూసుకోండి, తింటుంటే ఊరిలో వచ్చేస్తుంటాయి.
సరే చూసి మెల్ల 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 ఈసారి రైస్
ఉమ్. ఆ,
రైస్ ఎప్పుడు కలపొద్దు అట్లా.
ఆహా.
ఇక్కడ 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 ఇక్కడ
ఉమ్.
ఇలా మొత్తం ముక్కలు పెడితే నేను.
ఇంకా కుకింగ్ కాలేదు.